హాయ్ అండి, చూడండి నేను చూపిస్తున్న రెసిపీ ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ. చూడండి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకి రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మనకి గ్రేవీతో ఎగ్ మసాలా కర్రీ అనేది ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ముందుగా వీటికి కావలసినవన్నీ ముందుగా ఒక 2 are 3 spoons పెరుగు తీసుకుని దాంట్లో ఒక స్పూన్ కారం, గరం మసాలా, పసుపు, సాల్ట్ వేసేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసి మొత్తం కూడా కలుపుకోవాలి. మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలి. నేను ముందుగా ఒక అర డజన్ అంటే 6 గుడ్లు ఉడికించి పెట్టుకున్నాను. అలాగే స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో మనకు కావలసినంత 2 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో నేను ముందుగా చిన్న 2 ఉల్లిపాయలు కట్ చేసి నిలువుగా కట్ చేసి తీసుకున్నాను. అది మనం ఒక బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేగించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని, గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, మీకు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఆనియన్స్ వేపిన బ్రౌన్ ఆనియన్స్ తీసుకుని దాంట్లో ఒక 5-6 జీడిపప్పులు, చిన్నవి కొంచెం జీలకర్ర, చిన్నవి ఒక 3 టమాటాలు, పెద్దదైతే 2 అలా తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లో కొంచెం చెక్క లవంగా కూడా వేసేసి దీన్ని మెత్తగా అయితే మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో కొంచెం పసుపు వేసి నేను ఉడికించి తీసుకున్నాను కదా, ఆ ఎగ్స్ అయితే దీంట్లో ఫ్రై చేసేస్తున్నాను. దీంట్లో ఫ్రై చేసేసి ముందుగా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మొత్తం కూడా బ్రౌన్ కలర్స్ వచ్చే వరకు కూడా మనం ఆయిల్ అనేది కొంచెం కారం, పసుపు వేసేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. మొత్తం కూడా ఆయిల్లో మనం చక్కగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి.
మంట లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం కూడా కొంచెం కలర్ మారే వరకు కూడా ఇలా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టిన తర్వాత అదే ప్యాన్లో ఇంకొక కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని 2 పచ్చిమిర్చి తరుగు, కొంచెం జీలకర్ర, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పెరుగు, కారం, మసాలా మొత్తం కూడా దాంట్లో వేసేసి కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి మొత్తం కలుపుకోవాలి. మనకి ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి గ్రేవీతో కర్రీ అనేది చాలా బాగుంటుంది. అదే దానిలోనే మనం మిక్సీ పట్టిన టమాటా, బ్రౌన్ ఆనియన్స్ మొత్తం కూడా మిక్సీ పట్టాం కదండి, అది వేసేసి బాగా కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకోవాలి, లేదంటే మనకి హైలో ఉంటే అంతా పైకి వచ్చేస్తుంది. దీంట్లోనే కొంచెం ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకి చక్కగా ఇది ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యే వరకు కూడా మనం ప్లేట్ పెట్టేసేసి ఉడికించుకున్న తర్వాత ముందుగా ఎగ్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఈ కోడిగుడ్లన్నీ కూడా దాంట్లో వేసేసి కొంచెం ఒక 2 మినిట్స్ ప్లేట్ పెట్టేసేసి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యే వరకు మనం ఉడికించుకుని, దీంట్లో కొంచెం మనం గ్రేవీ కావాలి కదండి, గ్రేవీ కోసం ఒక్క స్పూను కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసేసి దీంట్లో మనకి గ్రేవీ కోసం ఒక గ్లాసు అర గ్లాసు వాటర్ పోసే ప్లేట్ పెట్టేసి మంటలో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి చక్కగా ఎగ్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత దీంట్లో నేను ఒక అర గ్లాసు వాటర్ పోసాను. వాటర్ పోసి గ్రేవీ వచ్చే వరకు కూడా మంటలో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకి చూడండి ఇలా మనకి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయి గ్రేవీ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెడితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, thank you watching.